నమస్తే అండి. VRUSABHA రాశి వారికి జూలై 7వ తేదీ నుండి జూలై 13వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
వృషభ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 1, 2, 3, 4 పాదములు, మృగశిర 1, 2 పాదములకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం ఉదర ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్త పాటించాలి. ఈ వారం భూములు, ఇళ్ళు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మంచి నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగండి. గృహ నిర్మాణాలు చేసే వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. మీరు ప్రతి విషయంలోనూ కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీకు సంబంధం లేని విషయాల్లో దూకుడుగా వ్యవహరించకండి. కొన్ని సమస్యలు వచ్చే సమయంగా ఉంది. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి ఎక్కువ కృషి చేస్తారు. వచ్చిన అవకాశాలను వినియోగించుకోండి. స్నేహితులు, బంధువులకు ఎక్కువగా ఉపయోగపడతారు. ఆధ్యాత్మిక భావనతో ముందుకు సాగండి. ఎదుట వ్యక్తులను అంచనా వేసే విధంగా ఉంటారు. అనుకోని ప్రయాణాలు చేసే సమయమనే చెప్పవచ్చు. అధిక ఖర్చులు చేస్తారు. మీకు రావాల్సిన రుణాలు సమయానికి చేతికి వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులు సమయస్ఫూర్తితో వ్యవహరించండి. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు గణించే సమయమని చెప్పవచ్చు. నూతన వ్యాపారస్తులు మంచి నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగండి. ఈ వారం భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యంతో ఉండాలి. విద్యార్థులకు మంచి సమయమని చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్నవారు జూలై 15 తర్వాత ప్రయత్నించండి. వివాహేతర సంబంధాల వలన చాలా సమస్యలు వస్తాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. రాత్రి సమయంలో వాహనాల మీద వెళ్ళేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, లక్ష్మీదేవిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.